చెప్తున్నానండి, ఈ సినిమా ప్రతి భారతీయుడికి చేరాలి అన్న ఒక సదుద్దేశంతో తీసిన సినిమాయే ఈ సినిమా.
అదే అన్నింటికి పోతే సరిపోదు.
ఎందుకంటే ఇందులో ఇప్పుడే చెప్పాను, మన భారతదేశ గొప్పతనం, మన వేదభూమి, ధర్మభూమి, కర్మభూమి, పుణ్యభూమి, దీని అన్నిటికీ సంబంధించి మనం ఎంత గొప్పవాళ్ళం, ఎంత ధైర్యవంతులు మన వాళ్ళు, మన ధర్మం ఎంత గొప్పది.
భాషన్న భాషన్న పైకి వెళ్తారా? పైకి పైకి పైకి.
ప్రపంచంలో ఇది ఈ ధర్మం వేళ్ళు పాకిన ప్రతి చోట ప్రతి దేశం బాగుంది. దీన్ని పాటించిన ప్రతి దేశం యుద్ధాలతో ఎలా ఉందో ఈరోజు చూస్తూనే ఉన్నాం. తర్వాత మనకి ధైర్యం ఏదొచ్చినప్పుడు మీరైనా సరే అన్ని వందల రోజుల పాటు మన రైతులు ఒక అంబ్రెల్లా కింద కూర్చొని, ఒకే తాటి మీద కూర్చొని ఒకే ఇది సాధించారు అని అంటే దేవుడు ఉన్నాడు, ఎప్పటికైనా ధర్మమే గెలుచుద్ది అని మీరు ఆ ఇది అనుకోని ముఖమని దీక్షతో కూర్చోవడం వల్లే ఈరోజు సాధించారు.
ఏ సరిగ్గా పెట్టరా.
సో నేను ఆ ధర్మాన్ని నమ్మాను, అదే ఈ సినిమాగా తీశాను. వర్కులు జరుగుతుంటాయండి, వర్కుల్లోకి వచ్చి మేము వేలు పెట్టలేము. మీకు ఒక్కటి చెప్తా, వినండి, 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 నేను చెప్తాను గురుగారు. ఒకటి ఏంటంటే ఇక్కడికి వస్తే గవర్నమెంట్ సంకల్పించినప్పుడు వస్తాయి, గవర్నమెంట్ పూనుకున్నప్పుడు వస్తాయి. బాబు గారు చెప్తే మేము రామా? గ్యారంటీ వస్తామండి. ఒక్కొక్కటి కింద నుంచి పునాదులు వేసుకుంటూ వస్తున్నారు. వేసుకుంటూ వచ్చిన తర్వాత బలంగా ఒక ఫౌండేషన్ తయారైన తర్వాత మనల్ని ఆహ్వానిస్తారు. ఆ ఆహ్వానం ఇచ్చిన రోజు 100కు 100% అందరూ నిలబడతారు. ఎందుకంటే మీకు ఈరోజు చెప్తున్నానండి, నేను ప్రపంచం మొత్తం తిరిగాను, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో లేని లొకేషన్లు లేవు. ప్రపంచంలో అంత అద్భుతమైనవి మన దగ్గరే ఉన్నాయి. బేసిక్ ఏంటంటే అక్కడ జనాభా తక్కువ అవటం వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం పొల్యూషన్ తక్కువ చేస్తారు. మనకి జనాభా కాస్త ఎక్కువగా ఉంటాము, ప్లస్ మనకు మంచి స్వాతంత్రం చాలా ఎక్కువ. కాబట్టి ఏంటంటే మనకున్న వనరులు కొంచెం పాడు చేసుకుంటున్నాం అంతే. నేను మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన సినిమాలోనే మీరు చూసారమ్మా, తల్లి యాష్ తీసుకొని వెళ్ళి ఒక నదిలో కలిపే సన్నివేశం తీశాము. అది నేను ఇక్కడే రాజమండ్రి దగ్గర మోతుగూడెం అని చెప్పి ఫారెస్ట్లో 3.5 గంటల లోపలికి వెళ్ళాలి, ఛత్తీస్గఢ్ బోర్డర్. అసలు అక్కడికి వెళ్తే ఎక్కడున్నామో కూడా అర్థం కాదు, అంత అద్భుతమైన లొకేషన్స్, అంత అద్భుతమైన లొకేషన్స్. కాకపోతే ఏంటంటే అక్కడ ఏం చేస్తున్నారు, ఏదో అక్కడే వండుకొని తినేసేసి మొత్తం అక్కడే పడేసి ఆ బాటిల్స్, ఆ బీర్ బాటిల్స్ అవన్నీ నదిలో పగలగొట్టి గందరగోళం చేస్తున్నారు తప్ప, లేదంటే ఆ లొకేషన్స్ మించినవి లేవమ్మా. అలాగే ఇక్కడ మనకు పులిచింతల ఉంది పక్కనే, మన పల్నాడు ఉంది, మన ఈ కృష్ణా రివర్ పరివాహ ప్రాంతం ఉంది. మనకు లేని లొకేషన్ ఏంటి? అన్నీ అద్భుతంగా ఉన్నాయమ్మా. ఓన్లీ థింగ్ ఏంటంటే వీటికి ఇక్కడ ఒక మంచి ఇది స్టార్ట్ అయిన తర్వాత, ఇది అయిన తర్వాత, ఫినిష్ అయిన తర్వాత మనం ఒక వేదిక మీదకి ఆహ్వానిస్తారండి. ఆ రోజు గుర్తుపెట్టుకోండి సార్, మనకు కావాల్సిన లొకేషన్సే. నేను ఒక ప్లేస్లోనే తీయలేను, 100కు 100% మనకు కావాల్సినవి చాలా ఉన్నాయి ఇక్కడ. ఒకటి కాదు చెప్పడానికి కోకొల్లలు. మనం నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నాం కాబట్టి నది గురించి మాట్లాడానండి. సో మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి.
సినిమా కోసం కావాల్సిన మ్యాన్ పవర్ దొరికే మ్యాన్ పవర్ ఉంది మనకి ఇక్కడ. కాబట్టి మనకు అసలు ఏ ఇబ్బంది లేదు. అది వచ్చిన రోజు తప్పకుండా, ఆ ఆహ్వానం వచ్చిన రోజు తప్పకుండా మీరే చూస్తారు, ఇక మేము చెప్పము ఇప్పుడు.